Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆనందిపై దొంగతనం మోపి ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలని చూసిన జీవనాకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదిత్య, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏం చేసైనా సరే ఈ కుట్టిని ఎంత తొందరగా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తే అంత మంచిది, లేకపోతే ఈ కుట్టి నన్ను అనగదొక్కుతూనే ఉంటుంది. కానీ ఏం చేయాలి, ఈ కుట్టికి ఇంట్లో వాళ్ళంతా కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు, దాన్ని ఒక్క మాట కూడా అననివ్వడం లేదు. ఇప్పుడు ఏం చేసి కుట్టిని బయటికి పంపించాలి అని అనుకుంటూ, కుట్టి నిన్ను బయటికి పంపించే అవకాశం దొరకాలి, నేను అస్సలు వదులుకోను, నిన్ను బయటికి సాగనంపుతాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా మరో పక్క సింహాద్రి పద్మమ్మలు చూపిస్తూ ఉంటారు. ఇక సింహాద్రి చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే పద్మమ్మ, ఏందయ్యా కాలుగాలిన పిల్లి లెక్క గట్ల తిరుగుతున్నవేంది, ఇప్పుడు ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు సింహాద్రి, లేదే అక్కడ ఒక ఆడబిడ్డ బతుకు అన్యాయం అయిపోయేలా ఉంది, కానీ నేను ఏ సాయం చేయలేకపోతున్నాను అని అంటాడు. అది విని పద్మమ్మ, ఏందయ్యా ఏం అర్థం కాకుండా మాట్లాడతావేంటి, ఆడబిడ్డ బతుకు అన్యాయం అయిపోవడం ఏంటి, నువ్వేం చేసినావు అని అంటే అప్పుడు సింహాద్రి, అవునే పద్దాలు, మన అప్పిగాడు ఉన్నాడు కదా అని అంటే, అవును అప్పలకొండ అన్న ఉన్నాడు కదా, ఆయన కూతురికి రేపో మాపో పెళ్ళి అని కూడా అందరూ అనుకుంటున్నారు, అయితే ఇప్పుడేంది అని అంటే అప్పుడు సింహాద్రి, గతేనే పద్దాలు, ఆ అమ్మాయి అత్తగారు మహా ఖచ్చితం మనుషులంట, కట్న కానుకలు అన్నీ కూడా పందిట్లోనే అప్పగించాలని కండిషన్ పెట్టారంట, అలా చేయకపోతే పందిట్లోనే పెళ్ళి ఆపేస్తానని అప్పిగాంతో చెప్పాడంట అని అంటే అప్పుడు పద్మమ్మ, గదేందయ్యా ఆయనకి రెండు మూడు దిక్కుల్లా జాగాలున్నాయి కదా, అవి అమ్మే బిడ్డ పెళ్ళి చేస్తాను అన్నాడు కదా, మరి అవి అమ్మితే డబ్బులు వస్తాయిగా అని పద్మమ్మ అంటుంది. వస్తాయే పద్దాలు, కానీ ఇప్పుడు ఆ జాగాలు అమ్ముడు పోవడం లేదే, వాళ్ళేమో కట్నం కావాలని అడుగుతున్నారు, అక్కడ ఆ ఆడబిడ్డ బతుకు అన్యాయం అయిపోతుంది అని అప్పిగాడు పురుగుల మందు తాగి చనిపోవాలని చూశాడు. మేమంతా పోయి వాణ్ణి ఆపినం అని చెప్పగానే ఇక పద్మమ్మ షాక్ అయిపోయి చూస్తుంది. ఏందయ్యా గిది, గట్లయితే ఎట్లా అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదే, అప్పిగాడు నా రెండు చేతులు పట్టుకొని ఎలాగైనా నా కూతురు జీవితాన్ని నువ్వే నిలబెట్టు సింహాద్రి, ఇంకో కొన్ని రోజుల్లో డబ్బులన్నీ ఇచ్చేస్తాను, కానీ ఈ రెండు రోజుల్లో ఐదు లక్షలు ఎలాగైనా ఇవ్వమని చెప్పాడే అని చెప్పగానే పద్మమ్మ షాక్ అయిపోతుంది. ఏందయ్యా గిది, ఐదు లక్షలంటే మాటలా, మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం మనది, మనం గంత డబ్బు యాంచి తెచ్చిస్తామయ్యా అని అంటే అప్పుడు సింహాద్రి అదే నాకు అర్థం కావట్లేదే, కానీ అప్పిగాన్ని వాడి కూతుర్ని చూస్తే మాత్రం నా గుండె తరుక్కుపోతుంది, ఏ సాయం చేయలేను అని చాలా బాధగా ఉంది అని సింహాద్రి బాధపడుతూ ఉంటే, ఏందయ్యా నువ్వు కూడా నీ బిడ్డ లెక్క ఊళ్ళో వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ నావే అన్నట్టు గింత గాబరా పడుతున్నావు, ఇడిసే ఎట్లయ్యేదుంటే గట్నే అవుతుంది అని పద్మమ్మ సింహాద్రితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆనంది సింహాద్రికి ఫోన్ చేస్తుంది. ఇక పద్మమ్మ ఎవరయ్యా ఫోన్ చేసేది అని అంటే బిడ్డనేనే అని అంటాడు. ఒకసారి బయటికి వినిపించేలా పెట్టవయ్యా అని పద్మమ్మ చెప్పగానే సింహాద్రి ఫోన్ని స్పీకర్లో ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. చెప్పు బిడ్డ అని చెప్పగానే ఆనంది, నాయనా ఎట్లుండ్రు నువ్వు, అమ్మ, సీను, అవ్వ అందరూ మంచిగుండ్రా అని అంటే సింహాద్రి మంచిగానే ఉన్నాం బిడ్డ అని నీరసంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మ పద్దాలు మీరెలా ఉన్నారు బిడ్డ, అంత మంచిగా ఉన్నారా, లాయరమ్మ బిడ్డ, ఆ లాయరమ్మ అల్లుడు ఆదిత్య బాబు, మీ అత్తగారు మామగారు అంత మంచిగానే ఉండ్రు కదా అని అంటే అప్పుడు ఆనంది మేమంతా మంచిగానే ఉన్నామమ్మా అని ఆనంది చెప్తూ ఇక వెంటనే ఏందమ్మా నాయన ఏం మాట్లాడడం లేదేంటి, నాయన ఏ విషయం గురించో బాధపడుతున్నాడు, అసలు ఏమైందమ్మా అని అడిగితే అప్పుడు పద్దాలు ఏం చెప్పమంటావు బిడ్డ, మీ నాయన కూడా నీ లెక్కే అనవసరంగా ఊళ్ళో వాళ్ళ కష్టాలన్నీ కూడా నెత్తినేసుకొని నావే అన్నట్టుగా పరేషాన్ పడుతుండు అని చెప్పగానే ఆనంది ఏందమ్మా ఏమంటున్నావు నువ్వు అని అంటే అప్పుడు సింహాద్రి నేను చెప్తా బిడ్డ, నా దోస్తు అప్పిగాడు ఉన్నాడు కదా అని అంటే అవును నాన్న అప్పలకొండ మామయ్య ఉన్నాడు కదా అని అంటే అప్పుడు సింహాద్రి అదేనమ్మా వాడి కూతురికి పెళ్ళి నిశ్చయమైంది, ఇవాళ రేపో లగ్గం కూడా పెట్ట పెట్టుకోబోతున్నారు అని చెప్పగానే ఆనంది అయితే ఏంది నాన్న గిది మంచి విషయమే కదా అని అంటే అప్పుడు సింహాద్రి మంచి విషయమే బిడ్డ, కానీ ఆ పిల్ల అత్తగారు చాలా ఖచ్చితమైన మనుషులు. కట్నం అనుకున్న కాడికి పందిట్లోనే అప్పగించాలి అని ఖచ్చితంగా చెప్తున్నారు. చూస్తేనేమో అప్పిగాని దగ్గర చిల్లి గవ్వలేదు. వాడికి ఉన్న జాగాలు అమ్ముడు పోతాయేమో అనుకుంటే అవి అమ్ముడు పోకుండా ఉన్నాయి. అందుకే వాడు నన్ను కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడి ఎలాగైనా ఐదు లక్షలు చూడమని బ్రతిమలాడాడు బిడ్డ. అది కానీ నా దగ్గర కూడా చిల్లి గవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాక, దోస్తుకి సాయం చేయలేక, ఆడబిడ్డ జీవితాన్ని నిలబెట్టలేక బాధగా ఉంది అని సింహాద్రి చెప్పగానే, ఏంది నాయన, మన దగ్గర పైసలు ఉంటే మనం ఎందుకు ఇయ్యం? పైసలు ఉంటే వాళ్ళకి సాయం చేసేవాళ్ళం, లేనప్పుడు మనం ఏం చేయగలం చెప్పండి. అయినా గంత ఖచ్చితంగా మాట్లాడే వాళ్ళు అప్పలకొండ మామయ్య కూతురికి సరికాదు నాన్న. వాళ్ళు కట్నం విషయంలోనే ఇలా ఉంటే పెళ్ళయిన తర్వాత అవితే ఇవితే అని ఆ అమ్మాయిని ఎన్నో ఇబ్బందులు పెడతారు. ఇప్పుడు డబ్బు కట్టి ఆ సంబంధాన్ని కలుపుకునే బదులు ఆ డబ్బు కట్టకుండా ఆ సంబంధాన్ని వదిలించుకోవడమే మంచిదేమో నాయన అని చెప్పగానే ఇక సింహాద్రి పద్మమ్మలు ఆలోచిస్తూ ఉంటారు. సర్లే బిడ్డ, నీకున్న బాధలు చాలవన్నట్టు ఇప్పుడు గీ ముచ్చట కూడా నీతో చెప్పిన, నువ్వు ఈ విషయం గురించి ఏం సోచాయించకు, నా తిప్పలేవో నేను పడతాను అని సింహాద్రి ఫోన్ కట్ చేస్తాడు. ఈ మాటలన్నీ కూడా జీవన చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అంటే ఈ కుట్టి వాళ్ళ నాన్న సింహాద్రికి ఐదు లక్షల డబ్బు కావాలన్నమాట అని చెప్పి జీవన అనుకుంటూ ఇది నాకేమైనా పనికొచ్చే విషయం అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే సునంద ఇంట్లోకి వస్తుంది. ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటే అప్పుడే ఇక జీవన సునంద దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య గారు పిలిచారా అని అంటే, నీ పేరు ఆనందినా అని అంటే, కాదత్తయ్య గారు అని అంటుంది. నేను ఆనందిని పిలిచాను, నిన్ను కాదు అని సునంద చెప్పగానే అప్పుడే ఆనంది ఎక్కడికి వచ్చి, ఏంటత్తయ్య గారు పిలిచారేంటి అని అంటే అప్పుడు సునంద ఒక డబ్బున్న సూట్ కేసుని ఆనందికి ఇస్తూ, ఆనంది ఇందులో పది లక్షలు ఉన్నాయి, రేపు మన కన్స్ట్రక్షన్ జరిగే ఇంజనీర్కి సెటిల్మెంట్ చేయాలి, ఈ డబ్బు ద నువ్వే దాచిపెట్టు, మళ్ళీ నాకు అవసరం ఉన్నప్పుడు ఈ డబ్బు తీసుకుంటాను అని చెప్పగానే ఇక జీవన అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ముందు నేను ఇక్కడికి వచ్చాను కదా, ఆ డబ్బేదో నాకే ఇచ్చి దాయమని చెప్పొచ్చు కదా, ఆ కుట్టికి ఇవ్వడం ఏంటి అని జీవన కోపంగా చూస్తూ ఉంటుంది.
ఇక ఆనంది, ఏంటత్తయ్య గారు కొత్తగా డబ్బు నా చేతికి ఇస్తున్నారేంటి, ఈ డబ్బు మీరే దాచిపెట్టండి అని అంటే, చూడు ఆనంది, నీకు కూడా ఈ ఇంట్లో కొన్ని బాధ్యతలు అలవాటు పడాలి, అందుకే నీకు ఈసారి ఈ బాధ్యత అప్పగించాను అని సునంద అంటుంది. ఆనంది కూడా సరే అత్తయ్య గారు అని చెప్పి ఆ డబ్బు తీసుకెళ్ళి వాళ్ళ రూమ్లో కబోర్డ్లో దాచిపెడుతుంది. ఇదంతా చూస్తున్న జీవనాకి ఒక ఆలోచన వస్తుంది. ఎస్, కుట్టిని ఇరికించడానికి, దాన్ని బయటికి పంపించడానికి ఇదే సరైన అవకాశం. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు అని ఇక జీవన అనుకుంటూ ఉంటుంది. రాత్రి కాగానే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటే జీవన మాత్రం తన గదిలోనే కూర్చొని చూస్తూ ఉంటుంది. అందరూ భోజనం చేస్తూ ఉంటే అప్పుడే సునంద ఆనందితో, ఏంటానంది జీవన భోజనం చేయదా అని అంటే అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు తనకి ఆకలిగా లేదని చెప్పింది, ఆకలిగా ఉన్నప్పుడు తింటానని చెప్పింది అని చెప్పగానే ఇక సునంద సరే అని భోజనం చేస్తూ ఉంటుంది. అందరూ భోజనం చేస్తున్న సమయంలో జీవన మాత్రం అదే గమనిస్తూ, ఎస్ ఇదే సరైన సమయం, ఆ కుట్టి డబ్బు ఎక్కడ దాచిపెట్టిందో వెతికి తీసుకొచ్చి దాచిపెట్టాలి. రేపు అత్తయ్య గారు డబ్బు ఇయ్యమని అడిగినప్పుడు ఎలాగో ఆ డబ్బు కనిపించదు కాబట్టి డబ్బు తీసిన దొంగగా కుట్టి మిగిలిపోతుంది. దొంగతనం చేసిన వాళ్ళని అత్తయ్య గారు ఇంట్లో నుంచి బయటికి పంపేస్తారు అని జీవన నిర్ణయించుకొని దొంగ చూపులు చూసుకుంటూ చాటుగా ఆనంది గదిలోకి వెళ్తుంది. ఆనంది గదిలోకి వెళ్ళి గదిలో ఆనంది దాచిపెట్టిన డబ్బున్న సూట్ కేసుని మొత్తం వెతికి ఆ సూట్ కేసుని తీసుకొని మళ్ళీ తన గదికి వెళ్ళి ఏమీ తెలియనట్టుగానే ఉండిపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే సునంద, ఆదిత్య, శశికాంత్, చైతన్యాలు ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అందరూ హాల్లోకి వచ్చి సునంద ఇక ఆదిత్యతో, రే ఆది, చైతన్య ఆఫీస్కి వెళ్దామా అని అంటే ఇక సరే అని అందరూ వెళ్తూ ఉంటారు. అప్పుడే ఆదిత్య, అమ్మ మర్చిపోయావా, ఈరోజు మన కంపెనీ కంపెనీ కట్టిన ఇంజనీర్కి డబ్బు ఇవ్వాలి కదా అని చెప్పగానే ఇక సునంది, అవును అవునరా నేను మర్చిపోయాను అని చెప్పి ఆనంది ఆనంది అని ఆనందిని పిలుస్తూ ఉంటుంది. ఇదంతా కూడా జీవనని జీవన చూస్తూ ఉంటుంది. పిలవండి అత్తయ్య, ఇప్పుడు మీరు డబ్బు తెమ్మని ఆనందిని అడుగుతారు, కానీ అక్కడ డబ్బు ఉండదు అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది అక్కడికి వచ్చి, ఏంటత్తయ్య గారు అని అంటే, ఆనంది నీకు నిన్న నేను డబ్బు ఇచ్చాను కదా, ఆ డబ్బు తీసుకురా అని చెప్తుంది. ఆనంది సరే అని చెప్పి డబ్బు తీసుకురావడానికి తన గదిలోకి వెళ్తుంది. ఆనంది గదిలోకి వెళ్ళి గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. కానీ ఎక్కడ డబ్బున్న సూట్ కేసు మాత్రం కనిపించదు. దాంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చాలా కంగారు పడుతూ ఇదేంటి డబ్బు ఇక్కడే పెట్టాను కదా, లేదేంటి అని గదంతా కూడా జల్లెడ పట్టి చాలా కంగారుగా వెతుకుతూ ఉంటుంది. మరో పక్క సునంద మాత్రం ఏంటానంది ఇంకా ఎంతసేపు ఆఫీస్కి టైం అవుతుంది అని పిలుస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న జీవన, మీరు ఎంత పిలిచినా కూడా ఆ డబ్బు దొరకదత్తయ్య, ఎందుకంటే ఆ డబ్బు నా దగ్గర ఉంది కదా, ఆ కుట్టిని ఇరికించడానికి ఇదే సరైన సమయం అని జీవన అనుకుంటూ ఉంటుంది. చాలాసేపు గదిలో వెతికిన తర్వాత ఆనంది బయటికి వస్తుంది. ఆనంది బాధగా ఉండడం చూసి సునంద, ఏంటానంది డబ్బు తీసుకురమ్మంటే ఉట్టి చేతులతో వచ్చావేంటి, డబ్బు ఎక్కడా అని అడుగుతుంది. అప్పుడు ఆనంది, అత్తయ్య గారు డబ్బు కనిపించట్లేదు అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే సునంద, ఏంటానంది ఏమంటున్నావు నువ్వు, రాత్రి ఇచ్చిన డబ్బు ఉదయానికల్లా కనిపించకపోవడం ఏంటి అని అంటుంది. ఇంతలోనే శశికాంత్, సరిగ్గా వెతికావా అమ్మ, ఎక్కడ పెట్టావో చూసావా అని అంటే, అంతా వెతికాను మావయ్య గారు, గది మొత్తం జల్లెడ పట్టాను, కానీ ఎక్కడా కూడా ఆ డబ్బు కనిపించడం లేదు. అసలు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమైపోయిందో నాకు తెలియడం లేదు అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. అప్పుడే జీవన అక్కడికి వచ్చి, అత్తయ్య గారు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో చే ఎక్కడికి చేరిందో నాకు బాగా తెలుసు అని అంటుంది. అప్పుడు సునంద, ఏంటి జీవన ఏమంటున్నావు నువ్వు అని అంటే, అప్పుడు జీవన, అవునత్తయ్య గారు ఈ కుట్టియే ఆ డబ్బు తీసింది అని మాట్లాడుతూ ఉంటే, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చిన్నప్పటి నుండి నాతోని దోస్తానం చేసినావు, నా గురించి అర్థం చేసుకుంది ఇదేనా, నేను డబ్బు దొంగతనం చేశానా అని అంటే, అప్పుడు జీవన, అవును కుట్టి నువ్వే డబ్బు దొంగతనం చేసి అవసరాలకి వాడుకున్నావు అని చెప్పగానే సునంద, అవసరాల ఆనందికి ఏం అవసరాలుంటాయి అని అంటే, ఆనందికి కాదత్తయ్య గారు, వాళ్ళ అమ్మ నాన్నలకి అవసరాలు ఉంటాయి కదా, ఆ అవసరాలు తీర్చడం కోసం ఆనంది డబ్బు తీసి వాళ్ళ నాన్న సింహాద్రికి పంపించింది అని చెప్తుంది. అది విని ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్యాలు కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆనంది, జీవన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను డబ్బు మా నాయనకి పంపించడం ఏంటి అని అంటే, అప్పుడు జీవన, అవును కుట్టి, నువ్వు నిన్న మీ నాన్నతో మాట్లాడుతూ ఉండడం నేను విన్నాను, మీ నాన్నకి అర్జెంటుగా ఐదు లక్షలు అవసరం ఉంది అని నువ్వు ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను, నువ్వు కూడా ఎలాగైనా ఆ డబ్బు నేను ఇస్తానని చెప్పడం కూడా నేను విన్నాను అని చెప్పగానే, ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనందియే కాదు, సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక సునంద, ఏంటి ఆనంది, జీవన ఏమంటుంది అంటే మీ పుట్టింటి వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం అత్తవారింటి సొమ్మునంతా దోచిపెడుతున్నావా అని చెప్పగానే అత్తయ్య గారు, లేదత్తయ్య గారు, నా గురించి మీకు తెలీదా, నేను అలా డబ్బు దొంగతనం చేసే మనిషినా అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సునంద, చూడానంది, మీ పుట్టింటి వాళ్ళకి అవసరాలు ఉండొచ్చు, కానీ మరి నన్ను అడిగితే నేను ఆ డబ్బు ఇచ్చేదాన్ని కదా, నువ్వు ఇలా దొంగతనంగా ఆ డబ్బు మీ వాళ్ళకి పంపించాల్సిన అవసరం ఏంటి అని అంటే, అయ్యో అత్తయ్య గారు, నేను పంపించలేదు, అసలు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏమైపోయిందో నాకు తెలీదు అని ఇక ఆనంది బాధపడుతూ ఉంటే అది చూసి చైతన్య, ఆదిత్య, శశికాంత్ అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక జీవన మాత్రం ఎస్, ఈరోజు నా ప్లాన్ సక్సెస్ అయ్యేలా ఉంది, ఆనందిని ఇంకా సేపట్లో అత్తయ్య బయటికి గెంటేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది, నీ భర్తగా అడుగుతున్నాను, నిజంగా ఆ డబ్బు నువ్వు మీ నాన్నకి పంపించావా? పంపిస్తే ధైర్యంగా చెప్పానంది అని చెప్పగానే ఆదిత్య గారు, నేను మిమ్మల్ని ఎంతగానో అభిమానించాను, ప్రేమించాను, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను నన్ను అమ్మలా చూసుకున్న మా జ్యోతమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ డబ్బు నేను తీయలేదు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియనే తెలీదు అని ఆనంది చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద, ఏంటి ఆనంది ఏమంటున్నావు నువ్వు, మరి నీ చేతికిచ్చిన డబ్బు ఎక్కడికి వెళ్ళినట్టు అనగానే అప్పుడే ఆదిత్యకి, అమ్మ నిజంగానే ఆనంది ఆ డబ్బు తీయలేదు అని అంటాడు. అది విని జీవన ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక సునంద, చైతన్య, శశికాంత్లు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడే సునంద, ఏంట్రా నీ భార్య తీయలేదని అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు అని అంటే, అవునమ్మా, ఆనంది గురించి నాకు తెలుసు, ఆనంది ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా ప్రేమించింది వాళ్ళ జ్యోతమ్మనే, అలాంటి జ్యోతమ్మ మీద ఒట్టేసి తను అబద్ధం ఎందుకు చెప్తుంది అని చెప్పగానే ఇక సునంద కూడా ఆలోచిస్తూ ఉంటాడు. చైతన్య, శశికాంత్లు కూడా ఆలోచిస్తూ ఉంటారు. జీవన మాత్రం షాక్ అయిపోయి ఇదేంటి ఈ ఆదిత్య ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, అవునన్నయ్య నువ్వు చెప్పింది కూడా నిజమే, వదిన ఆ జ్యోతి గారిని ఎంతగానో అభిమానిస్తుంది, కన్న తల్లిలా చూసుకుంటుంది, అలాంటి ఆవిడ మీద ఒట్టేసి వదిన మాత్రం అబద్ధం ఎందుకు చెప్తుంది? ఇక్కడ ఏదో జరిగిందన్నయ్య, సంథింగ్ మిస్టేక్ అని జీవన వైపు చైతన్య చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అది చూసి జీవన అయితే షాక్ అయిపోయి, ఇదేంటి ఈ చైతన్యగాడు నా వైపు చూస్తున్నాడు, నా మీద ఏమైనా అనుమానం వచ్చింటుందా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, మరి ఎలారా ఆ డబ్బు ఏమైపోయింది, ఈ ఇల్లే మింగేసి ఉంటుందా అని సునంద అంటే, ఇంతలోనే ఆదిత్య, లేదమ్మా ఆ డబ్బు ఎవరు తీశారో ఎలా మాయమైందో ఇప్పుడే కనిపెట్టే ఒక ఉపాయం ఉంది అని అంటాడు. అది విని ఇక సునంద, ఏంట్రా ఏంటో చెప్పు, ఐదు లక్షలు మనకొక పెద్ద లెక్క కాదు, కానీ ఇంట్లోనే దొంగ ఉన్నాడు అంటే అది చాలా ప్రమాదకరం. ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టించలేరు అంటారు. అలాంటి దొంగలు మన ఇంట్లో ఉంటే మన కుటుంబం సర్వనాశనం అయిపోతుంది. చెప్పరా ఎలా తెలుసుకోవడం అని అంటే అప్పుడు ఆదిత్య, అమ్మ మీరు కంగారులో అన్ని విషయాలు మర్చిపోతున్నారు. మన ఇంట్లో బెడ్రూమ్స్లో తప్ప హాల్లో మొత్తం కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్పగానే ఆ మాట విని జీవన షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంది గదిలోకి ఎవరు వెళ్ళారు, బ్రీట్ కేస్తో ఎవరు బయటకు వచ్చారు, అవన్నీ కూడా రికార్డ్ అయ్యే ఉంటాయి కదా అని ఆదిత్య చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. జీవనాకి మాత్రం దిమ్మ తిరిగిపోయి మైండ్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు నేను దొరికిపోయేలా ఉన్నాను అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సునంద కూడా, అవునరా నువ్వు చెప్పింది కూడా నిజమే, రే చైతన్య ఆ సీసీటీవీ ఫుటేజ్ని ఒకసారి చెక్ చేద్దాం పదండి అని అందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. అలా చెక్ చేస్తూ ఉండగా రాత్రి సమయంలో జీవన ఆనంది గదిలోకి దొంగచాటుగా వెళ్ళి డబ్బున్న సూట్ కేసుని తీసుకొని బయటికి వస్తూ ఉండడం అందులో రికార్డ్ అయి ఉంటుంది. అది చూసి సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య, ఆనంది అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక జీవన మాత్రం దొరికిపోయినందుకు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అది చూసి సునంద ఒక్కసారిగా, జీవన ఏంటిది అంటే నువ్వే ఆ డబ్బు తీసి ఆ నేరాన్ని ఆనందిపై వేయాలని చూసావా అని సునంద జీవన చెంప పగలగొడుతుంది. ఈ విధంగా ఆనందిపై దొంగతనం మోపి బయటికి గెంటేయాలని చూసిన జీవనాకి ఆదిత్య దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.